ఒక మీటింగ్ కండక్ట్ చేసుకున్నాం కబరస్థాన్లో. దాంట్లో భాగంగా మన మత పెద్దలు, కమిటీ మెంబర్స్ అడిగిన దాని ప్రకారంగా కబరస్థాన్ని రాగానే దాన్ని చూస్తే ఒక ఉద్యానవనం లాగా కొంచెం ఆహ్లాదకరంగా ఉండాలి. అది చాలా పవిత్రమైన స్థలం కాబట్టి అంతే పవిత్రత చూస్తానే అనిపించే విధంగా దీన్ని తీర్చిదిద్దాలి అని ఒక నిర్ణయం తీసుకున్నాం. అలాగే మనం ఏదైతే సిమెంట్ బెండలు వేసుకొని ప్రార్థనా స్థలం ఉందో ఆ చివర ఉన్న మట్టి రోడ్డులో ఉన్న దాన్ని అదంతా కూడా ప్రార్థనా స్థలంగా మార్చి షెడ్లు వేయాలి అంటే మన మత పెద్దలు మళ్ళీ రెండో మీటింగ్ పెట్టుకున్నప్పుడు షెడ్లు అయితే మళ్ళీ ఆ ప్రార్థన చేసుకోవడం ఇబ్బంది అవుతుంది, అక్కడ కూడా గ్రీన్ బెల్టే చేసి ముందు వరకు మాత్రమే కొంత ఏరియా షెడ్లు వేసేటట్లుగా ప్రపోజల్ రెడీ చేయమన్నారు. దీనికి సంబంధించి ఒక 1 మంత్ క్రితమే మేము 1.5 కోటి రూపాయలు చేసుకున్న అన్ని ప్లాన్స్ రెడీ చేసి సార్ చెప్పినట్లుగా డిపిఆర్ ఎన్నికలు అన్నీ తెప్పించుకొని సిద్ధం చేసి ఉంచాము. ఈ 1.5 కోటి రూపాయలతో ఏం చేస్తాము అంటే మన కబ్రస్థాన్లో ఉన్న మనకు లెఫ్ట్ సైడ్లో కనపడుతున్న ఈ ఏరియా అంతా కూడా బ్యూటిఫికేషను, మధ్యలో దారులు, దానికి వచ్చే చెట్లు మొత్తం మియావాకి ప్లాంటేషన్ అంటారు కొత్తగా, ఎక్కడ కూడా ఖాళీ లేకుండా బ్లూమింగ్ ఫుల్ ఫ్లవర్స్ ఉండే చెట్లతో దీన్ని అంతా సుందరీకరణ చేస్తాం. అట్లాగే పాత్వేస్ అంతా క్లీన్గా చేస్తాం. మన ప్రార్థనా మందిరాల్లో మధ్య మధ్యలో ఎక్కడైతే 1.5 ఫీట్ 2 అడుగులు ఉందో అక్కడ కూడా క్రీపర్స్ అని నేల కల్లుకొని పూలిచ్చేది. బౌండరీస్ అంతా కూడా ప్లాంటేషన్ చూస్తానే జన మనసుకు ఉల్లాసంగా మన పెద్దలందరూ తీసుకునే సేద తీరే ప్రాంతాన్ని కూడా ఎంతో అద్భుతంగా అధునాతనంగా తయారు చేస్తూ లోపలంతా కూడా బటర్ఫ్లై లైట్స్ వేసి దారి పొడుగుతా ఎక్కడా చీకటి లేకుండా గేట్ దగ్గర నుంచి మన మసీదు వరకు ఆ చుట్టుపక్కలే కాకుండా కబరస్థాన్లో కూడా పాత్వేస్ అక్కడక్కడ కూడా బటర్ఫ్లై రెండు వైపులా ఉండే వింగ్స్ లాగా ఉండే లైట్లు అన్నీ ప్లాన్ చేసాం. మొత్తం దీనికి 1.5 కోటి, 1,50,00,000 రూపాయలతో అన్నీ రెడీ చేసుకొని ఉన్నాం. ఇప్పుడు సార్ అనుమతించారు కాబట్టి కలెక్టర్ గారికి లెటర్ పంపించేసి సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కంపెనీస్ ఇచ్చే అమౌంట్ని మనం తీసుకొని
మీరు ఒకటి వాళ్ళతో ఒకసారి కూర్చొని మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎవరున్నారు మీరు వాళ్ళతో కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు ఏదన్నా మార్పులు చేర్పులు ఉంటే అది కూడా చేసేసి ఫైనల్ చేసుకోండి.
ఒకసారి మాట్లాడాను సార్. మాట్లాడితే ఆ షెడ్లు అంటున్నారు కదా సార్, మనం అవంతా అవసరం లేదని చెప్పారు. అది ఓపెన్
అది కాదు, మీరు డిపిఆర్ ప్రిపేర్ చేసిన దగ్గర రోడ్స్ ఏంది, ప్లాంటేషన్ ఏంది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే. అక్కడి నుంచి మనకు సిఎస్ఆర్ గ్రాంట్స్ ఫండ్స్ రాగానే ఇమీడియట్గా ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తాము.
సిఎస్ఆర్ మన దగ్గర ఉంది, రాకొచ్చేదేం లేదు.
సార్ దగ్గర
మన దగ్గర 10 కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి.
సార్ సార్ అది
దాంట్లో మీకు శాంక్షన్ ఇష్యూ చేయాలంటే
Okay sir, thank you.
రాగానే ఏం లేదు.
Okay sir. మనం అక్కడ ఫండ్స్ తీసుకున్నా కానీ 45 రోజుల నుంచి 2 నెలలు పడుతుంది ఈ ఏరియా అంతా మనం బ్యూటిఫై చేయడం కోసం. అది త్వరలో అది కూడా పూర్తి చేసి సార్ చెప్పినట్లుగా, మా పెద్దలందరూ కోరుకున్నట్లుగా ఈ కబ్రస్థాన్ని సుందరీకరణ పనులు చేస్తాం.
क्या स्वामी?
ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి.